రష్యా-ఉక్రెయిన్ యుద్ధం విషయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. రష్యా ఉక్రెయిన్లను ఉద్దేశిస్తూ ఆ రెండు దేశాలు ఒప్పందం చేసుకోవచ్చు, చేసుకోపోవచ్చని పేర్కొన్నారు. ఉక్రెయిన్ ఏదో ఒకరోజు రష్యాలో భాగం కావచ్చు, కాకపోవచ్చని వ్యాఖ్యానించారు. ఓ వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ట్రంప్ ఈ మేరకు వ్యాఖ్యలు చేశారు. ఉక్రెయిన్కు అమెరికా ఐదు వందల బిలియన్ డాలర్ల సాయాన్ని చేస్తుందని ట్రంప్ చెప్పారు. ఆ డబ్బుకు సమానంగా అరుదైన ఖనిజాలను ఇవ్వాలని కోరగా అందుకు ఉక్రెయిన్ అంగీకరించిందని తెలిపారు. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని ఆపే ప్రయత్నాల్లో భాగంగా తమ రాయబారి కీత్ కెల్లాగ్ను త్వరలో కీవుకు పంపనున్నట్టు ట్రంప్ వెల్లడించారు. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఈ వారం మ్యూనిచ్లో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ కానున్న నేపథ్యంలో ట్రంప్ వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. దాదాపు మూడేళ్లుగా ఉక్రెయిన్ రష్యాల మధ్య యుద్ధం కొనసాగుతుంది. అయినా ఎక్కడా ముగింపు ఛాయలు కనిపించడం లేదు. ఈ క్రమంలో అమెరికాలో అధికారంలోకి వచ్చిన ట్రంప్ తాను యుద్ధాన్ని ఆపేస్తానని పలుమార్లు పేర్కొన్నారు. అందులో భాగంగా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ శాంతి చర్చలకు రావాలని పిలుపునిచ్చారు. రష్యా చర్చలకు వచ్చేందుకు నిరాకరిస్తే ఆంక్షలు విధిస్తానంటూ హెచ్చరికలు సైతం చేశారు.